హాయ్ హాయ్ అండి. ఈ చిన్నారిని చూసారా? మైకు పట్టుకుని ఎలా పాడుతోందో. స్టేజ్ మీద మైకు కనిపిస్తే చాలు వదలదు, నేను వెళ్ళి పాడతాను అంటుంది. వేరే ప్రోగ్రాం ఏదైనా జరుగుతూ ఉంటే మధ్యలో వెళ్ళి మైక్ తీసుకుంటుంది. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నది అదే. స్టేజ్ మీద సింగింగ్ ప్రోగ్రాం జరుగుతోంది. చక్కగా ఆ ప్రోగ్రాం మధ్యలో వెళ్ళి నేను కూడా పాడతానక్కా అని ఆ పిల్లలిద్దరి మధ్యలో కూర్చుని ఎలా పాటలు పాడుతోందో చూడండి.
జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే సురవరవర్షిణి దుర్గలవర్షిణి దుర్ముఖవర్షిణి రమ్యకృతే దుర్మదమోహిని సంకటతోషిణి దేవి సమోహిని నోషరతే తనుజ వినోషిని సింధుసుతదోషిని దుర్ముఖశోషిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. వశిష్ఠాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి శుక్లాంబరధర విష్ణు శశిధరం చతుర్భుజం ప్రసన్నవదనాయ చ సర్వవిఘ్నోపశాంతయే. అచ్యుతం కేశవం కృష్ణదామోదరం రామనారాయణం జానకీ వల్లభం. कौन कहते हैं भगवान खाते नहीं, कौन कहते हैं भगवान खाते नहीं, बेर शबरी के जैसे खिलाते नहीं, बेर शबरी के जैसे खिलाते नहीं। जय देव जय देव जय मंगलमूर्ति, ఓం శ్రీ మంగళమూర్తి, దశమాతే మానకామనా పూర్తి. జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి, దశమాతే మానకామనా పూర్తి. జయ దేవ జయ దేవ.
సరా నాన్ స్టాప్గా పక్క వాళ్లకు మైక్ అనేది ఇవ్వకుండా ఎలా పాడుకుంటూ పోతోందో. ఐగిరి నందిని నందిత మోదిని అట పాడేసింది. శుక్లాం వరధరం విష్ణుం పాడేసింది. జయదేవ జయదేవ అంటూ ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఆమెకు మైకు చేతిలో ఉన్నంతసేపు ఏదో ఒకటి పాడుతూనే ఉంటుంది. చిన్న పాప కదా, అలా వంకర్లు తిరుగుతూ స్టేజి మీద ఎంత ముద్దుగా ఉందో.
జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి, ఓం శ్రీ మంగళమూర్తి, దశమాతే మానకామనా పూర్తి. జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి, దశమాతే మానకామనా పూర్తి. జయ దేవ జయ దేవ.
సరా నాన్ స్టాప్గా పక్క వాళ్లకు మైక్ అనేది ఇవ్వకుండా ఎలా పాడుకుంటూ పోతోందో. ఐగిరి నందిని నందిత మోదిని అట పాడేసింది. శుక్లాం వరధరం విష్ణుం పాడేసింది. జయదేవ జయదేవ అంటూ ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఆమెకు మైకు చేతిలో ఉన్నంతసేపు ఏదో ఒకటి పాడుతూనే ఉంటుంది. చిన్న పాప కదా, అలా వంకర్లు తిరుగుతూ స్టేజి మీద ఎంత ముద్దుగా ఉందో.
నడముడియ ನಿನ್ನ ಚರಣ ಕಮಲ ಕೆರಗುವೆ, ನಡಮುಡಿಯ ನಿನ್ನ చరణ కమల ಕೆರಗುವೆ, ನಡೆದು ಲಕ್ಷ್ಮೀ ನಡ.
అమ్మయ్యా, మొత్తానికి మైకు ఎలాగోలాగా వాళ్లకు ఇప్పించేసరికి అక్కడ తల ప్రాణం తోకకొచ్చింది. మొత్తానికి వాళ్ళు ఒకటి రెండు పాటలు పాడారేమో, మళ్ళీ నేను పాడతానక్కా అంటూ మొదలుపెట్టింది. ఇలా ఎన్ని పాటలో వినేవాళ్లకి ఎంతో ముచ్చటగా అనిపించింది ఆ పాప అలా పాడుతూ ఉంటే. ఇంకా మిగతా పాటల్ని చూద్దామా?
हो, तुम ही देवता हो। कोई मेरी आँखों से देखे तो समझे कि तुम मेरी क्या हो, कि तुम मेरी क्या हो। कोई मेरी आँखों से देखे तो समझे कि तुम मेरी क्या हो, कि तुम मेरी क्या हो। एक प्यार का नगमा है।
పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా కోదండపాణి, పలుకే బంగారమాయనా. పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి, కలలో నీ నామస్మరణ మరువచకని తండ్రి.
రామ కోదండ రామ.
రామ కోదండ రామ ఎంత బాగా పాడుతోందో కదా. ఈ పాప పాటలు మీకు నచ్చినట్లయితే వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సెలవు.